Welcome to my channel. Today వీడియోలో మనం ప్రపంచంలోని ముఖ్యమైన ప్రదేశాలు, వాటి ప్రత్యేకతలకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని ఈ వీడియోలో చూద్దాము. మా ఛానల్ని గనక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. డైలీ కరెంట్ అఫైర్స్ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడని వాళ్ళు ఉంటే గనక చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ప్రపంచంలో పొడవైన తీరరేఖ ఉన్న దేశం ఏది? ఆన్సర్ కెనడా. 96,550 కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంది. నెక్స్ట్, ప్రపంచంలో సిలికాన్ వ్యాలీ గోల్డెన్ సిటీగా పిలిచే ప్రాంతం? San Francisco. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఓల్డ్ ఫెయిత్ఫుల్ గీజర్ ఉన్న ఎల్లోస్టోన్ నేషనల్ పార్కు ఎక్కడ ఉంది? యుఎస్ఏలోని వ్యోమింగ్ రాష్ట్రంలో. నెక్స్ట్, హాలీవుడ్గా పిలిచే ప్రాంతం ఎక్కడ ఉంది?
Question.
Los Angeles. ప్రపంచంలో అతిపెద్ద ఎయిర్క్రాఫ్ట్ అసెంబ్లింగ్ కేంద్రం ఎక్కడ ఉంది? Seattle, Washington.
Washington.
ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయం చికాగో. అలాగే ఆటోమొబైల్స్ తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం Detroit. City of skyscrapers, big యాపిల్గా పేరొందిన ప్రాంతం New York. Next, iron steel capital of the world Pittsburgh. అలాగే కెనడాలోని సద్బారీ ఏ ఖనిజాలకు ప్రసిద్ధి? Nickel, platinum, copper. So nickel, platinum, copper ఖనిజాలకు కెనడాలోని సద్బారీ ప్రసిద్ధి. అలాగే గ్రీన్లాండ్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద దీవి. దీని రాజధాని కలాడిట్ మానట్. ఇది ఖండాల పరంగా ఉత్తర అమెరికాలో ఉన్నప్పటికీ డెన్మార్క్ సార్వభౌమాధికారం కింద ఉంది. ప్రపంచంలోని ముఖ్యమైన ప్రదేశాలు, వాటి ప్రత్యేకతలకు సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. Thank you.